ఏడు ఎనిమిది తొమ్మిది నెలల్లో ఏం జరుగుతుంది, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అనేది నేను చెప్తాను. ఇప్పుడు మనకి ఏడో నెల ఎనిమిదో నెల వచ్చినప్పుడు చాలామంది కామన్గా చెప్పే కంప్లైంట్ ఏంటంటే కాళ్ళు పొంగుతున్నాయి అంటారు. కొంతమంది ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, ఆ ఏం కాదు, మా అమ్మమ్మకి ఇలాగే వచ్చింది, మా అమ్మకి కూడా ఇలానే వచ్చింది, ఏం పర్వాలేదు అనుకుంటారు. అలా ఎప్పుడు అనుకోవద్దు. ప్రెగ్నెన్సీలో ఏదైనా డేంజర్ ప్రాబ్లం ఉంది అంటే అది బీపీ రావడం. సో మనకి కాళ్ళు పొంగినప్పుడు అది కారణం బీపీ వల్లనే వచ్చిందా, లేకపోతే ఎదుగుతున్న బేబీ బ్లడ్ వెజల్ మీద ప్రెషర్ పెట్టడం వలన వచ్చిందా, లేకపోతే ప్రోటీన్ లేకపోవడం వలన వచ్చిందా, రక్తం లేకపోవడం వలన వచ్చిందా అనేది మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. సపోజ్ అది ఏ ప్రాబ్లం లేదు, బేబీ పెరగడం వలన కంప్రెషన్ వలన వచ్చింది, బ్లడ్ ఫ్లో రిటర్న్ అవ్వకుండా ఉండడం వలన వచ్చింది అనుకుంటే మనం వరి అవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఎనీమియా వలన వచ్చినా, లేకపోతే మనకి ప్రీ ఎక్లాంప్సియా అంటే బీపీ వలన వచ్చినా కంపల్సరీ మీరు డాక్టర్ పర్యవేక్షణలోని డాక్టర్ చెప్పినట్టు మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ప్రెగ్నెన్సీలో బీపీ అనేది మదర్కి బేబీకి కూడా చాలా డేంజర్. సో ఏడు ఎనిమిది తొమ్మిది నెలల్లో మీకు ఏదైనా కాళ్ళు వాపులు వస్తే అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఫ్యామిలీ మెంబర్స్ కాళ్ళు పొంగుతున్నాయా లేదా, పొంగుతుంటే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడం కారణం ఏంటో తెలుసుకోవడం మీ ఇంపార్టెంట్ రెస్పాన్సిబిలిటీ. నెక్స్ట్, మూమెంట్స్ ప్రాపర్గా తెలుస్తున్నాయా లేదా అంటే కొంతమంది ఏంటంటే బేబీ మూమెంట్స్ చూసుకోవడం మీద అవగాహన చాలా తక్కువగా ఉంటుంది. వాళ్ళు కొంతమంది డైరెక్ట్ కంప్లైంట్ వస్తారు, అస్సలు మూమెంట్ తెలియలేదు ఈ రోజు అని చెప్పేసి. వాళ్ళు ఏమనుకుంటారంటే కంటిన్యూస్గా బేబీ మూవ్ అవుతూ ఉంటుంది అనుకొని ఒక్కసారి తిరగకపోయినా తిరగలేదని భయంతో వస్తారు. కొంతమంది ఏంటంటే అస్సలు తిరగకపోయినా, ఒకరోజు మొత్తం తిరగకపోయినా పర్లేదులే అనుకొని ఆలస్యంగా వస్తారు. అలా ఉండకూడదు. బేబీ మూమెంట్స్ ఎవ్రీ టూ అవర్స్కి మనం చూసుకుంటూ ఉండాలి. Minimum ten to twelve movements అనేవి మనకు ఉంది అంటే ఆ బేబీ ప్రాపర్గా హెల్తీగా ఉందని అర్థం. సో మూమెంట్స్ ఏ మాత్రం తగ్గినా కూడా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకేంటి, ఏడు ఎనిమిది తొమ్మిది నెలల్లో మనకు డేంజరు, ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే ఏమన్నా ఉమ్మనీరు కారిపోయినా, లేకపోతే బ్లీడింగ్ అయినా, కళ్ళు మసగ్గా కనిపించినా, ఇలాంటి కండిషన్స్లో మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. మనం అనుకున్నట్టే ఏడు ఎనిమిది తొమ్మిది నెలల్లో కూడా మంచి ఆహారం అనేది మదర్కి అందించాలి. ఎనిమిది నుంచి పది గంటలు మినిమం స్లీప్ అనేది మదర్కి ఉండాలి. అది కాకుండా లాంగ్ జర్నీస్ అవాయిడ్ చేసుకోవాలి. తర్వాత బరువు పనులు చేయడాలు ఇవన్నీ కూడా మదర్ అవాయిడ్ చేయాలి. ఎప్పుడు అవాయిడ్ చేస్తుంది ప్రెగ్నెంట్ లేడీ? సరి అయిన ఫ్యామిలీ నుంచి సపోర్ట్ ఉన్నప్పుడే తను ప్రాపర్ రెస్ట్ తీసుకోగలుగుతుంది. నెక్స్ట్, ఏడు, ఎనిమిది, తొమ్మిది నెలల్లో మీరు ఐరన్, కాల్షియం ట్యాబ్లెట్స్ కంటిన్యూ చేసుకోవాలి. నెక్స్ట్ ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఇంకా ఎనిమిదో నెల, తొమ్మిదో నెలలో కూడా బేబీకి అదనంగా రెండు స్కాన్స్ చేస్తారండి. వీటిని గ్రోత్ స్కాన్స్ అంటారు. అంటే మనము ఆ నెలకి తగ్గట్టు బేబీ పెరుగుతుందా లేదా, ఏమైనా ల్యాగ్ ఉందా, తక్కువ ఏమైనా పెరుగుతుందా, లేకపోతే ఎక్కువ ఏమైనా పెరిగిపోతుందా అనేది, ఉమ్మనీరు ఎలా ఉన్నది అనేది మొత్తం ఆ గ్రోత్ స్కాన్స్లో మనకి తెలుస్తుంది. సో ఆ గ్రోత్ స్కాన్ని బట్టి నెక్స్ట్ ఎన్ని రోజులు ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేయొచ్చు, బేబీకి ఏమైనా డేంజర్ అవుతుందా ఏంటి అనేది మనం చూసుకుంటాము. సో టైం టు టైం మీరు హాస్పిటల్కి వెళ్ళాలి. టైం టు టైం అంటే ఏంటి? మినిమం కొన్ని చెకప్స్ ఉంటాయి. మొదటి మూడు నెలల్లో అన్ని ఎవ్రీ మంత్ మనం వెళ్ళాల్సి ఉంటుందండి చెకప్కి. నెక్స్ట్ సెకండ్ ట్రైమిస్టర్ అంటే నాలుగు, ఐదు, ఆరు నెలల ఆ టైంలోని కూడా ఎవ్రీ మంత్ వెళ్ళాల్సి వస్తుంది. So up to seventh month వరకు కూడా మీరు ఎవ్రీ మంత్ చెకప్కి తీసుకెళ్ళి time to time mother weight ప్రాపర్గా పెరుగుతుందా, బేబీ గ్రోత్ సమంగా ఉందా, ఎనీమియా ఏమన్నా ఉందా, బీపీ షుగర్ ఏమీ రాకుండా ఉన్నాయా లేదా, ఇవి చెక్ చేసుకోవాలి. థైరాయిడ్ కూడా మనం కంపల్సరీ చెక్ చేయాలి. నెక్స్ట్ ఏడో నెలల తర్వాత ఎప్పుడు తీసుకెళ్ళాలి? ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి మదర్ని తీసుకెళ్ళాలి. ఏమీ కంప్లైంట్స్ ఉండాల్సిన అవసరం లేదండి. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి మీరు కంపల్సరీ చెకప్ చేయించుకోవాలి. సో ఏడు ఎనిమిది నెలల్లోని ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి వెళ్ళండి. తొమ్మిదో నెల వచ్చిన తర్వాత ఎవ్రీ వీక్ మీరు మీ దగ్గర ఉన్న గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేసుకోవాలి. ఇది కాకుండా ఎనీ టైం డేంజరస్ సిమ్టమ్స్ ఉన్నప్పుడు, అంటే బ్లీడింగ్ ఎక్కువైనా, ఎక్కువగా పొట్టనొప్పి వచ్చినా, లేకపోతే కళ్ళు మసగ్గా అనిపించినా, చెస్ట్ దగ్గర పెయిన్ వచ్చినా, లేబర్ పెయిన్స్ లాగా పొట్ట టైట్గా అయిపోయి థైస్లో కానీ బ్యాక్ కానీ పై పెయిన్ వచ్చినా ఇమీడియట్గా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి వస్తుంది. సో టోటల్ జర్నీలో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ, పేషెంట్స్ అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ రెస్పాన్సిబిలిటీ ఎవరైతే ప్రాపర్గా తీసుకుంటారో, diet, sleep, regular antenatal checkups, iron tablets, calcium tablets ఎవరైతే ప్రాపర్గా తీసుకుంటూ రెగ్యులర్గా బీపీ చెక్ చేయించుకుంటూ హిమోగ్లోబిన్ మెయింటైన్ చేస్తూ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో పెట్టుకుంటూ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో మనం బేబీ గురించి, మదర్ గురించి టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు. హెల్దీ మదర్ వస్తుంది, ఫైనల్గా హెల్దీ బేబీ ఉంటుందండి. ఎవరైతే నెగ్లెక్ట్ చేస్తారో ప్రెగ్నెన్సీలో వాళ్ళకి కాంప్లికేషన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉండడం వలన మనకి మదర్ అండ్ బేబీ కూడా రిస్క్లో పడతారు. సో ప్రతి ఒక్కరూ కూడా మీరు మీ రెస్పాన్సిబిలిటీని ప్రాపర్గా తీసుకొని ఎవరైతే ఫ్యామిలీ ప్రాపర్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో మనము మదర్కి బేబీకి రిస్క్ లేకుండా హ్యాపీగా ప్రెగ్నెన్సీ జర్నీని ఎండ్ చేయొచ్చు. Thank you.